పవన్ కళ్యాణ్ కులాల గురించి మాట్లాడే అంటే నా జీవితంలో ఎప్పుడు కులం పాటించలో మతం పాటించలే కానీ ధర్మాన్ని పాటించు నా జీవితంలో ఎప్పుడు కులం పాటించలో మతం పాటించు హే ఐ హావ్ సీన్ దిస్ వన్ ఐ హావ్ సీన్ దిస్ వన్ దిస్ ఇస్ నాకు వాస్తవానికి నా జీవితంలో కులం లేదు మతం లేదు ప్రాంతం లేదు నేను మానవత్వాన్ని జాతీయతని గౌరవిస్తాను చాలు చాలు బాబు నాటకాలు చాలా చూచావులే మేము ఎవడు మా కులం నుంచి ముఖ్యమంత్రి అవ్వలేదు మీరు హోట్ ఏంటి ఐ చూపిస్తా ఐ యామ్ ఎన్ అనాపోలోజిటిక్ సనాతని హిందూ అంటే కన్ఫ్యూషన్ వీళ్ళు కన్ఫ్యూజ్ అవుతున్నారా మనల్ని కన్ఫ్యూజ్ చేస్తున్నారా అంటే వాళ్ళు కన్ఫ్యూజ్ కావట్లేదు వాళ్ళు స్థిరత్వంతోనే ఉండి ప్రజల్ని కన్ఫ్యూజ్ చేస్తున్నారు అన్నమాట నా జీవితంలో నిపు కులం పట్టింఛలో మతం పట్టింఛలో ఆమేన్ ఐ యామ్ ఎన్ అనాపోలోజిటిక్ సనాతని பச்சி அவத்தம் பத்த பத்தகம் பரமதரத்திரம் மோசம் நீச்சம் நிக்ருஷம் அசலிலாட்டோடி குண்கு மாட்லாட்ட பானாவச்